దేవునికి స్తోత్రం. ప్రియమైన సహోదర సహోదరులకు శుభాభివందనములు. ఈరోజు దేవుని వాగ్దానము యోహాను సువార్త 17 అధ్యాయం 4 వచనం. చేయుటకు నీవు నాకు ఇచ్చిన పని నేను సంపూర్ణంగా నెరవేర్చి భూమి మీద నేను మహిమ పరిచితిని. చూడండి, ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు శరీరధారిగా ఉన్న దినములలో ఆయన అనేక మంది రోగులను స్వస్థపరిచి మీరు ఎవనికి చెప్పవద్దని ఆయన ఆజ్ఞాపించిన కొలది ఆ స్వస్థత పొందుకున్నటువంటి వారందరూ కూడా దానిని ప్రసిద్ధి చేసేవారు. అయితే ప్రభువైన యేసుక్రీస్తు వారు కుంటివారు నడిచినట్లుగా, గుడ్డివారు చూపు పొందినట్లుగా, మగవారు మాట్లాడినట్లుగా, చెవిటివారు వినినట్లుగా, అపవాది శక్తులతో పీడించబడుతున్న వారు విడుదల పొందుకున్నట్లుగా, చనిపోయిన వారి సహితము తిరిగి బ్రతుకున్నట్లుగా చేస్తున్నటువంటి కార్యములను చూసిన జనులు ఎంతో ఆశ్చర్యపోతూ ఉండేవారు. మరి యేసుక్రీస్తు వారు శరీరధారిగా ఉన్నప్పుడే కాదు, ఇప్పుడు ఎల్లప్పుడూ కూడా ఆయన ఆశ్చర్యమైన కార్యములను చేయగలరు. కనుక మరి ఆయన యొద్దకు వచ్చినటువంటి వారందరినీ కూడా దేవుడు ఎంతో గొప్పగా బాగు చేస్తారు. వారు కలిగిన సమస్తమును కూడా ఆయన బాగు చేస్తారు. ప్రార్థన. దేవానికి వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తున్నాం తండ్రి. మాటలు వింటున్న నీ బిడ్డల్ని మీ రక్తంతో కడిగి ముట్టి బలపరిచి దీవించి స్వస్థపరచండి. వారికి వారి కుటుంబానికి దినమంతా తోడుగా ఉండండి. వారిని, వారి పిల్లల్ని, వారి ఉద్యోగాల్ని, వారి చదువులు, వారి ఆరోగ్యాలు, వారి సమస్త పనులలో, వ్యాపారములు అన్ని విషయంలో కూడా నీ సన్నిధి ఎంతో తోడుగా ఉంచండి. అయ్యా, అపాయముల నుంచి, రోగముల నుంచి తప్పించండి నాయన. వారికి నాయన మీరు నీ సన్నిధి తోడుగా ఉంచి ఎంతగానో కృప చూపించండి, బలపరచండి. అనారోగ్యంతో ఉన్న వారిని ముట్టి స్వస్థపరచండి నాయన. అయ్యా, ఆనాడే కాదు, ఇప్పుడు ఎల్లప్పుడూ నీవు ఆశ్చర్యమైన కార్యములను జరిగించి దేవుడివై ఉన్నావు తండ్రి. నీ యందు నమ్మిక ఉంచి నీ యొద్దకు వచ్చి అయ్యా తండ్రి నీ ప్రజలు నీవిచ్చే స్వస్థతను పొందుకోవడానికి సహాయం చేయండి ప్రభా. అయ్యా నాయన, మీరే నాయన నీ ప్రజల పట్ల కృపా కనికరాన్ని మెండుగా అనుగ్రహించమని యేసుక్రీస్తు నామములో ప్రార్థన సమర్పించి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.